మీకు తెలుసా యేసుప్రభుని కాపాడడానికి 72,000 మంది దేవదూతలు రెడీగా ఉన్నారని? అవును, నిజం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 53వ వచనంలో చూసుకుంటే, యేసుప్రభు వారిని పట్టుకోవడానికి వచ్చినప్పుడు ప్రధాన యాజకుని దాసుని పేతురు కొట్టాడు కదా. అప్పుడు యేసుప్రభు వారు అంటారు, ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకుని ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపుడనియు నీవు అనుకునుచున్నావా? నేను వేడుకుంటే లేఖనాలు ఎలా నెరవేరుతాయి? అవునండి, ఆయన కేవలం ఆయన ప్రేమతో ఆయన సిలువను ఎన్నుకున్నాడు మన కోసం. ఈరోజు మనము దేవుని యందు నమ్మికతో మనం కూడా అంతకన్నా గొప్ప కార్యములు చేయవచ్చు. యోహాను సువార్తలో చూసుకున్నట్లయితే ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ఆయన కన్నా గొప్ప కార్యములు చేసెదడు. ఈరోజు దేవుని యేసుప్రభుని గుర్తెరిగిన వారంగా, నమ్ముకున్న వారంగా ఆయన సన్నిధిలో మనము తండ్రిని వేడుకుంటే తండ్రి మన కోసం కూడా సైన్యాలను పంపిస్తాడు. ఆ తుఫాన్లో.